హలో అండి, నమస్తే. నేను మీ Sushmita. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కుర్మా అండి. ఇది వైట్ రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా అర కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని 3 టేబుల్ స్పూన్ల పెరుగు, అలాగే ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకొని ముక్కలకు బాగా పట్టేలా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలి. 1 అవర్ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని పెద్ద స్లైసెస్లా కట్ చేసుకొని మనం బిర్యానీకి ఫ్రై చేసుకున్నట్టుగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక 5 నిమిషాలతో ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి మొత్తం తీసుకొని మరీ పౌడర్లా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇదే ఆయిల్లోకి మళ్ళీ మనం ఇలా బరకగా పట్టుకుంటే సరిపోతుంది, మరీ సన్నగా అవసరం లేదండి. ఇదే ఆయిల్లోకి హోల్ గరం మసాలాని అయితే వేసుకొని 2 నిమిషాల పాటు వేపుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకొని 2 మీడియం సైజ్ టమాటో ముక్కలు, 4 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చికెన్లోంచి వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి అబ్జర్వ్ అయ్యేంత వరకు ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత దీంట్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని ఇందులోనే 1 టీ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరో 5 నిమిషాల తర్వాత ఇందులోకి 1.5 గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మరో 10 నుంచి 15 నిమిషాల వరకు చికెన్ బాగా ఉడికి పులుసు మొత్తం చిక్కగా పడేంత వరకు ఉడికించుకోవాలండి. మరొక 15 నిమిషాల తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి. బగారా రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.